హాయ్ అండి, welcome to my channel Amma Specials. ఈరోజు నేను మా యూకేలో వాకింగ్ రోజు చేస్తా. ఈ టైంకి రెండున్నరకు వస్తా, మూడింటికి వస్తా బయటికి. ఇంకా నేను తిరుగుతా అనమాట. ఇది మెయిన్ రోడ్డుకే తిరుగుతా, ఆ సందుల్లో తిరగాలంటే భయం. నేను వాకింగ్ చేసేది ఇటే మొత్తం ఇటు అపార్ట్మెంట్ అనమాట. ఇటు నుంచి వస్తా నేను, సందులో నుంచి వస్తా. అందరు ఇట్లా కోట్లు వేసుకుంటారు, ఆయిల్ బంకు సో స్వెటర్లు వేసుకుని రారు ఎవరైనా సరే. అపార్ట్మెంట్లు గొడుగు కూడా పట్టుకొని పోతారు. ఎప్పుడు వర్షం పడుతుందో తెలీదు, ఎప్పుడు చలి ఉంటుందో గాలి ఉంటుందో తెలియదు అనమాట. ఎండ ఈ వర్షాన్ని ఉందా అయినా సరే ఎంత చల్లటి గాలో చూడు, అందరు ఎట్లా వేసుకున్నారు. ఈ అమ్మాయి ఒకటి ఇక్కడ పుట్టిన వాళ్ళు వీళ్ళంతే ఉండలేస్తారు, మనం ఉండలేం. పూలు భలే ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు ఉన్నారు ఫస్ట్, ఇక్కడ నుంచి నెక్స్ట్ దాన్ని పోయారు. ఇక అన్ని చోట్ల ఉంటాయి ఇట్లే పూలు. చూడండి ఎంతలోనే మారిపోయింది వెదర్. అందరూ అట్లా వేసుకొని వస్తారు, ఎవరో ఒకళ్ళు ఇద్దరు తప్పితే వెదర్ ఊరికనే మారిపోద్ది. మా మనోడు స్కూల్కి ఇటే వెళ్ళేది, వెళ్ళి తీసుకొస్తా సాయంత్రం. మనకి ఎట్లా ఉంటాయో రెస్టారెంట్లు ఇక్కడ మెక్డొనాల్డ్స్ అని, ఇక్కడ పిల్లలకి ఏదో ఏది ఇష్టమైతే అది ఇప్పించుకొని తినిపించుకొని వెళ్తారు. పెద్దోళ్ళు ఎవరు తినరు అనుకోండి, తినేవాళ్ళు తింటారు. అటుపక్కే నేను ఎక్కువ పోయేది, అటుపక్కే తీసుకొస్తా. ఎక్కువ ఇటైతే ఎక్కువ రోడ్లు దాటాలి, అందుకని అటుపక్క. ఇదే మా మనోడు స్కూలు, పిల్లలు తీసుకొచ్చుకోవటానికి వస్తున్నారు. ఇంకా ఆమె అటు ఇటు పోకుండా నిల్చుంటుంది అనమాట. అన్ని అపార్ట్మెంట్లు, డబల్ డెక్కర్ బస్సు ఎక్కువ ఇవన్నీ ట్యాక్సీలు మొత్తం. ఇది ఇక్కడ నుంచి మళ్ళీ మొత్తం అటు వెనకపోయి ఇటు తిరుగుతాయి, అన్నీ ఉంటాయి చూడండి మెయిన్ రోడ్లో.
ఆ పచ్చగడ్డి ఉన్న దాని దగ్గరకైతే నిన్న పావురాలు ఎన్ని వచ్చినాయి, కొన్ని వంద వంద పావురాలు పైన వచ్చినాయి. నిన్న సెల్ ఫోన్ అలా తెచ్చినట్టయితే తీసేదాన్ని. ఫ్రూట్స్, హోటల్, కాఫీ సెషన్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఫ్రూట్స్, ఉల్లిపాయలు, ఇవన్నీ ఉల్లిపాయలు చూడండి, పెద్ద పెద్ద ఉల్లిపాయలు ఒక్కొక్కటి కనుకల్లా ఉంది. ఇవన్నీ ఫ్రూట్స్, జ్యూసులు అన్నీ ఉంటాయి. పుచ్చకాయలు చూడండి ఎంతలా ఉన్నాయి. అట్లా ముసలోళ్ళు కూడా అట్లాంటి బండ్లు వేసుకొని బాగా టాక్సీ స్టాండ్లు ఇవన్నీ ట్యాక్సీలు అన్నమాట. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకుంటారు. అంత వెనక సైడ్ మా అబ్బాయి ఉండే వెనక సైడ్ డబుల్ డెక్కర్ బస్సు చూపించాగా, ఇప్పుడేమో మామూలు బస్సు. వాళ్ళే ఉంటాయి బస్సులు మాత్రం. ఈ చివరి దాకా వస్తాయిగా. ఈ అపార్ట్మెంట్ ఇటు ఉండేది, ఇది ఫస్ట్ ఉండే అపార్ట్మెంట్, ఇది పాతది. ఇంకా దాంట్లో ఉండేవాళ్ళు. ఆ నుంచి ఇటు నేను నడిచే దారిలోనే ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఉంటున్నారు. సెకండ్ ఫ్లోర్ అది. అది చెప్పిన అర్థం కాదులేండి. ఇటు పక్క దాంట్లో ఇది సేఫ్ ప్లేస్ అంటాడు మావాడు వాకింగ్కి, కానీ నాకు భయం వేస్తుంది. అంతా పంజాబీలే ఉంటారు. ఇదే మా అబ్బాయి ఉండే అపార్ట్మెంట్, చాలా పెద్దది. ఈ Glasgowలో అన్ని అపార్ట్మెంట్లు ఉంటాయి, ఇండివిజువల్ ఇల్లు కన్నా కూడా. పార్లర్, అవిగో పావురాలు చూసారా ఎన్ని ఉన్నాయి. ఇక్కడ గుళ్ళు కట్టుకొని ఉంటాయంట. మా అబ్బాయి అంటాడు అవి ఇంకా బాగా మంచు పడ్డప్పుడు బయటికి రావు, ఆహారం తెచ్చి పెట్టుకుంటాయంట అన్ని రోజులకు సరిపడా.